అయోధ్యలోని రామాలయం అంటే బాలరాముడి యొక్క విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి మొదటి ఘట్టాన్ని అయితే మనకి జరగబోతుంది. దీనిలో భాగంగా జనవరి 22వ తేదీన దేశవ్యాప్తంగా ఇవన్నీ కూడా అమలు కాబోతున్నాయి. మరి ముఖ్యంగా రేపు మధ్యాహ్నం వరకు స్కూల్స్ అన్నిటికీ కూడా సెలవు అనేది ప్రకటించింది. అదేవిధంగా ఉత్తర రాష్ట్రాల్లో చాలా వరకు మనకి 5 రోజుల పాటు స్కూళ్ళకు సెలవులు అయితే ప్రకటించారు. దీంట్లో ఏపీ, తెలంగాణలో కూడా స్కూళ్ళకైతే మధ్యాహ్నం వరకు సెలవులు అయితే ప్రకటిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రజెంట్ అయితే అఫీషియల్గా గవర్నమెంట్ అయితే దీనికి సంబంధించి ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. ఇక అదేవిధంగా మనకి స్కూళ్లకు మరియు కార్యాలయాలకు సెలవులు ఇవ్వాలని హైకోర్టులో పిల్లు కూడా వేశారు. రేపు రామాలయం ఓపెన్, ప్రాణప్రతిష్ఠ అనేది జరుగుతుంది. దీని సందర్భంగా మేము కూడా పూజలు చేసుకుంటామని హైకోర్టులో పిల్లు వేశారు. దాన్ని హైకోర్టు అయితే తోసిపుచ్చింది. ఇది మద్రాసు హైకోర్టులో జరిగింది. సో ప్రజెంట్ అయితే కొన్ని కొన్ని ప్రాంతాల్లో, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో అయితే స్కూళ్ళకి, కాలేజీలకి సెలవులు ఇచ్చారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రం సెలవులు అయితే ఇవ్వలేదు. సో ప్రజెంట్ అయితే మాత్రం ఇప్పుడు రామాలయం ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటికైతే అక్షింతలు వచ్చే ఉంటాయి. వాటిని రేపు సాయంత్రం అంటే 22వ తేదీన సాయంత్రం 5 దీపాలను వెలిగించి.